రచ్చ రచ్చే, అది గుర్తుపెట్టుకోండి మీరు అంతే.
బుక్ చేసుకున్నావా అన్న?
చేసుకున్నాను బ్రో, టికెట్ బుక్ చేసుకున్నాను. ఆ.
ఏది ప్రీమియరా లేకపోతే రేపటికా?
లేదు, ప్రీమియర్ ఇవాళ నైట్కి వెతుకుతున్న ప్రీమియర్ ఏమైనా దొరికితే చూస్తున్నా.
ఆ, రేపటి కోసం అయిపోయింది.
ఆ, రేపటికైతే బుక్ చేసుకున్నాను. ఆ.
ఎలా
సో.
ఏ ప్రీ
ఉండబోతుంది అంటారు కలెక్షన్స్?
సునామీ అసలు ఎక్కడ ఆగదు కలెక్షన్లు, సునామీ ఈసారి ఖచ్చితంగా. ఆ.
అంటే లాస్ట్ టైం పుష్పకి అండ్ గేమ్ చేంజర్ కి పెంచారు అండ్ తర్వాత కూడా తగ్గించేశారు కదా, మరి ఈ సినిమా పరిస్థితి ఏంటి?
ఆ. అదేనండి, రెండు రోజులు మూడు రోజులు ఖచ్చితంగా టికెట్ రేట్లు అయితే ఉంటాయి. ఒకవేళ సినిమా ఇంకా హైప్లో అదే హైప్లో ఆడితే మాత్రం ఖచ్చితంగా ఆ టికెట్ రెండు మూడు రోజులు అయితే పెంచుతారు. ఆ తర్వాత అయితే ఆటోమేటిక్గా ఏ సినిమా అయినా తగ్గాల్సిందే తగ్గిస్తారు.
ఉమ్.
ఆ.
సో దీన్ని కూడా తగ్గించే అవకాశం ఉంది.
తగ్గించే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా తగ్గిస్తారండి.
అంటే ప్రీమియర్ కే ఛాన్స్ ఇవ్వద్దు అని చెప్పారు కదా, ప్రీమియం అన్ని అంతంత రేట్లు పెంచొద్దు అని చెప్పి చెప్పింది కదా హైకోర్టు. ఇప్పుడు ఆల్రెడీ
ప్రీమియర్ అంటేనే ఫ్యాన్స్ కోసం అండి, ప్రీమియర్ అంటేనే ఫ్యాన్స్ కోసం, ఫ్యాన్స్ ఉద్దేశించిన సినిమా కాబట్టి ప్రీమియర్ ఆ రేట్లు లాస్ట్ టైం పుష్ప కూడా ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయల వరకు వెళ్ళింది.
ప్రీమియర్ అయితే ఫ్యాన్స్ కోసం ఇష్టం వచ్చినట్టు పెంచొచ్చా?
అయినా అది ఆ డబ్బులు ఏదో ఊరికే పోవండి. ప్రీమియర్ అంటే ఫ్యాన్స్ కోసం పెట్టారు కాబట్టి ఇక ఆ ఫ్యాన్స్ షోలో కొంచెం ఎక్కువగా తీసుకోవడం అనేది ఇక వాళ్ళ కలెక్షన్ పరంగా తీసుకునే ఉద్దేశాలు ఉంటాయి వాటికి కూడా.